మనకు కనిపించే ప్రత్యక్ష దైవం ఒక సైనికుడు మాత్రమే నేను చెప్పడానికి ఈరోజు గర్వపడుతున్నాను. అయితే ఈరోజు ఏం చేసినా సరే వాళ్ళకి మనం వాళ్ళ రుణం మనం తీర్చుకోలేము. అసలు జన్మ జన్మలు కూడా ఏం చేసినా సరే వాళ్ళ రుణం మనం తీర్చుకోలేము. అయితే ఈ మధ్యన వాట్సాప్లోని ఏదో మెసేజ్ ఎవరు చూపెట్టారు, కానీ మంచి ఆలోచన అండి. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి యొక్క బ్యాంక్ అకౌంట్ నుంచి ఒక రూపాయి జవా ఏదైతే ఎవరైతే ప్రాణత్యాగం చేసిన జవాన్లు అయితే ఉన్నారో వాళ్ళ కుటుంబాలకి వాళ్ళ కుటుంబాలకి చేరవేసినట్టయితే చాలా బాగుంటుందని ఆ మెసేజ్ మాత్రం ఎవరో ఫార్వర్డ్ చేశారు. చాలా మంచి చాలా మంచి ఆలోచన ఇది. అలాగా అదే ఇది ఈ యొక్క ఆలోచన కానీ సక్సెస్ చేయగలిగినట్టయితే ప్రభుత్వం రేపొద్దున్న దేశం కోసం పోరాడడానికి ముందుకొచ్చే జవాన్లు కానీ, మన కోసం పోరాడుతున్న జవాన్లు కానీ, ఇంతమంది ఇంతమంది ప్రజలు, ఇంతమంది నాకు ఇంత పెద్ద కుటుంబం నా యొక్క నా కుటుంబానికి అండగా ఉన్నారు అనే ఒక ఆనందంతో గర్వంగా చనిపోయేటప్పుడు గర్వంగా నాకు నా కుటుంబానికి ఇంతమంది నూట ఇరవై కోట్ల మంది ప్రజలు ఉన్నారనే ధైర్యంతో కన్ను మూసే పరిస్థితి రావాలని, ఇలాంటి స్కీములు ప్రభుత్వం కూడా ప్రవేశపెడితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అయితే ఇంకో విషయం చెప్పాలండి, ఇట్లాంటి మంచి కార్యక్రమాలు చేసినప్పటికి కూడా దాన్ని ఏమంటారంటే మన పంట చేలో చీడ పురుగుల్లాగా చాలా మంది మనం చూస్తూ ఉంటాం వాట్సాప్లల్లా నెగిటివ్ గా కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఏంటంటే ఇది మనం చేసేదంతా పెద్ద షో లాగా, ఇలా క్యాండిల్ ర్యాలీ చేయడం వల్ల ఇలా చేయడం వల్ల వాళ్ళకి ఏమైనా అవుతుందా, వాళ్ళకి ఏమైనా మనం న్యాయం చేయగలమా, లేదంటే ఇదంతా పెద్ద ఇది అనే విధంగా చాలా మంది మాట్లాడుతున్నారు. అంటే కొంత స్వార్థపరులు బయటకు వచ్చి చెయ్యలేక చేస్తే ఏది పెద్ద ఇదిలాగా నెగిటివ్ కామెంట్లు చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి రెండు ముక్కలు చెప్పాలనుకుంటున్నాను. అది నేను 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 నా సొంతంగా చెప్పే ముక్కలు కాదు. నిన్న వాట్సాప్లో ఎవరో ఒక సైనికుడు ఒక సైనికుడు తండ్రి మాట్లాడిన మాటలు హిందీలో మాట్లాడితే వాట్సాప్లోని ఫేస్బుక్లోని తెలుగులో ఎవరో ట్రాన్స్ చేసే చేశారు. అయితే ఆ తండ్రి చెప్పిన మాట ఏంటంటే, నా కొడుకు చనిపోయినందుకు ఇంతమంది ఇంతమంది నా కుటుంబం కోసము, నా కొడుకు కోసం, నా కొడుకు ఆత్మ శాంతించాలని దాదాపు నూట ఇరవై కోట్ల మంది ఇంతమంది ఇంత కుటుంబం ఇంత పెద్ద కుటుంబం అనేది నా కొడుకు కోసం కన్నీటి కారుస్తున్నది. ఇలాంటి కొడుకును కన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. నాకు ఇంకో కొడుకున్నాడు, ఆ కొడుకును కూడా నేను ఆర్మీలకు పంపిస్తానని చెప్పేసి ఎంతో గర్వంగా చెప్పగలిగి జరిగింది. అంతేకాకుండా అవసరమైతే నేను కూడా నేను కూడా ప్రాణత్యాగం చేయడానికి రెడీ ఈ యొక్క జనం కోసము అని అంత గర్వంగా చెప్పడం కారణం ఏంటంటే, ఒక సామెత ఉంటుంది, కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు ఒక రూపాయి సాయం చేయాల్సిన లేదు, ఒక చెయ్య నేనున్నాను అని ధైర్యమే మనం బతికిస్తుంది. కాబట్టి మన కోసం, మన దేశ ప్రజల కోసం ఇంత సేవ చేస్తున్న వాళ్ళకి, ఈ విధంగా మన కోసం ప్రాణత్యాగం చేసిన వాళ్ళకి ఈ విధంగా నివాళులు అర్పించడం అనేది మన బాధ్యత. వాళ్ళకి వాళ్ళు ఆత్మస్థైర్యం కల్ ఒక ఒక రకమైన ఆత్మస్థైర్యం, నా కోసం ఇంతమంది ఆలోచిస్తున్నారా, ఎంతమంది కన్నీరు కారుస్తున్నారా, కాబట్టి నేను చనిపోయినా సరే గర్వంగా ఉంటుందని ఒక సైనికుడు సైనికుడు మనసులో ఫీల్ అవ్వాలి. దానికోసం ఎన్ని ఏదో మనం ఇక్కడ ఈ రోజు ఇలా చేయడం వల్ల అక్కడ ఏదో మంచి జరిగిపోద్ది, ఇలాంటి నెగిటివ్ కామెంట్లు చేసిన వాళ్ళకి మాత్రమే ఇది నేను చెప్తున్నాను. తర్వాత ఇంకో సైనికుడు వాళ్ళు కూడా ఏంటంటే, సార్ నేను ఇంటర్మీడియట్ చదువుకున్నాను, వాళ్ళు చెప్పిన మాటలు నేను నేను ఇంటర్మీడియట్ చదువుకున్నాను, ఏదో కుటుంబ పోషణ కోసమే ఆర్మీలో చేరాను, నేను కుటుంబాన్ని పోషించుకోవచ్చు అని చెప్పి వేరే జాబ్ లాగా ఆర్మీలో చేరాను. కానీ ఒక జవాన్ చనిపోతే ఒక జవాన్ చనిపోతే ఇండియాలో ప్రజలు ఇంతలాగా ప్రేమిస్తారా, ఇంతలాగా ప్రేమిస్తారా? నాకు నిజంగా చాలా ఆశ్చర్యం ఉంది. ఈ రోజు నాకు అనిపించింది ఈ జాబుకు రావడం నిజంగా నేను పూర్వజన్మలో చేస్తున్న అదృష్టము, నాకు చాలా గర్వంగా ఉంది. ఇప్పుడు నేను చెప్తున్నాను, ఈ దేశం కోసం ఇప్పుడే ఇప్పుడే చచ్చిపోవడానికి నేను రెడీ అని ఆ సైనికుడు చాలా గర్వంగా చెప్పడం జరిగింది. దానికి కారణం మనం మన దేశ ప్రజలు ఈ జరిగిన సంఘటన కానీ, ఈ యొక్క దీనికి కానీ ఇంతమంది దేశంలోని ప్రతి ప్రాంతం నుంచి, ప్రతి పల్లెటూరు నుంచి చనిపోయిన వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని, వాళ్ళ కుటుంబానికి మేము ఉన్నాము మేము ఉన్నామని అండగా నిలబడడం వల్ల ఆ సైనికుడి యొక్క మనోబలం అనేది చాలా గట్టిపడింది. అదేవిధంగా ఇంకో మాట చెప్పగలుగుతున్నాను, ఈరోజు పాకిస్తాన్ ప్రజలు, పాకిస్తాన్ దేశానికి ఈరోజు మన దేశ ప్రజల తరఫున చెప్పగా వార్నింగ్ ఇస్తున్నాం. మేము శాంతి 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 అనుకుని చేతులు కట్టుకుని కూర్చున్నాం కాబట్టి మీరు ఈ రోజు ఇలా ఉన్నారు. మా దేశంలో ఉన్నటువంటి జవాన్లందరూ ఒకే ఒక రౌండ్ కాలిస్తే ఐదు నిమిషాల్లో మీ పాకిస్తాన్ మొత్తం ఐదు నిమిషాల్లో మొత్తం మట్టి కలిసిపోద్ది, గుర్తుంచుకోండి. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జై జవాన్, జై జవాన్. నశించాలి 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 నశించాలి. భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై జై జిందాబాద్ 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 జిందాబాద్.
ఈ కార్యక్రమం అనేది. ఇక్కడ.